kavya, Nikhil ఈ పేర్లంటే కనీ ఫ్యాన్స్కి అయితే ఒక ఎమోషన్. వాళ్ళ పద్ధతిలో మేము బ్రేకప్ చేసేసుకున్నామని చెప్తున్నా సరే, కానీ కనీ ఫ్యాన్స్ అయితే ఎప్పుడెప్పుడు కలుస్తారని ఆలోచించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, కోరుకునే వాళ్ళు కూడా అలాగే ఉన్నారు. కానీ kavya అయితే రీసెంట్గా అయితే ఒక పోస్ట్ పెట్టుకుంది తన స్టోరీలో. అదేంటంటే one bad chapter does not define your whole story అని అయితే పెట్టుకొచ్చారు ఆవిడ. మరి ఈ పోస్ట్ చూసిన వాళ్ళందరూ అయితే kavya Nikhil కోసమే ఇలా పెట్టిందని చెప్పేసి అయితే చాలా అంటున్నారు. అలాగే నిఖిల్ ఈ మధ్య రీసెంట్గా ఇంటర్వ్యూ ఇచ్చాడు, అందులో మేము మ్యూచువల్గానే విడిపోయామని కూడా క్లారిటీ ఇచ్చేసాడు. అలా నిఖిల్ ఈ మధ్య అయితే ఒకటి రెండు ఇంటర్వ్యూలు ఇవ్వటం వల్ల క్లారిటీ ఇచ్చేసాడు కదా నిఖిల్. kavya కూడా ఇలా ఏదైనా ఇంటర్వ్యూలా ఇచ్చి క్లారిటీ ఇస్తే బాగుంటుంది అని చాలామంది అయితే kavya కోసం అయితే కామెంట్స్ అయితే చేశారు. మరి kavya అయితే ఆ ఇంటర్వ్యూకి సమాధానంగా ఇలా రిప్లై ఇచ్చింది. ఒక చాప్టర్ అనేది మొత్తం స్టోరీ డిసైడ్ చేయదు, దాని మీద ఆధారపడదని అలా చెప్పిందని కొంతమంది అంటుంటే, ఇప్పుడైతే కనీ ఫ్యాన్స్ దృష్టిలో అయితే బ్యాడ్ టైం అనే చెప్పాలి వాళ్ళకి, అది మారుతుందేమోనని కొంతమంది అయితే అంటున్నారండి. మరి kavya అయితే ఇలా పోస్ట్ చేయడం వెనుక గతంకి సంబంధించిందో లేదా ఫ్యూచర్కి సంబంధించిందో అని అయితే చాలా డౌట్స్ అయితే వస్తున్నాయి. మరి అవైతే రివీల్ అయ్యేదాకా మన అందరం అయితే వెయిట్ చేయాల్సిందే. కానీ ఇప్పుడప్పుడైతే గతానికేనని చాలామంది అభిప్రాయం అండి. అఫ్ కోర్స్ అంతే అవ్వచ్చు, ఇంకంతకు మించి ఏమి ఉండకపోవచ్చు. అయినా kavya ఇలా పోస్ట్ పెట్టడం తన మనసు బాగోక అవ్వచ్చు కదా, అది ఓన్లీ ఒక నిఖిల్ గురించే ఎందుకు అనుకోవాలి, ఇంకేదైనా కారణాల గురించైనా అనుకోవచ్చు కదా. నాకైతే అలా అనిపిస్తుంది ఒక్కోసారి అయితే. ఎప్పుడూ నిఖిల్ గురించే పెట్టాలని లేదు కదా, తన పర్సనల్ లైఫ్ ఇంకా ఉంటుంది కదా. నాకైతే అలా అనిపించింది. మరి మీకు కూడా ఇలా అనిపిస్తే వీడియోని అయితే లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. Thank you for watching.